అనేది. ఇప్పుడు అట్లా అనుకుంటే నేను ఎన్నో సంవత్సరాల క్రితమే పార్టీ పెట్టడం జరిగింది. ఎవరు వచ్చారు? వాళ్ళే పార్టీలు పెడతారని కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. వాళ్ళు ఎన్నడూ పార్టీ పెట్టారు? కాబట్టి ఇవన్నీ ఏంటంటే విమర్శించడానికి, పక్కదారులు పట్టించడానికి మాట్లాడుతున్నటువంటి మాటలు. తీన్మార్ మల్లన్న అందరికీ చెప్పకపోవచ్చు కదా. తీన్మార్ మల్లన్న ఆయన కాన్సెప్ట్ ప్రకారం, ఆయన ఏ పద్ధతి ప్రకారం చేయదలుచుకున్నాడో, ఆయనకు దగ్గర ఉన్నట్టు ఆయన వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళను పిలిపించుకొని పెట్టాడు. దాంట్లో నన్ను నా దగ్గరికి 2 సార్లు రావటం జరిగింది. వచ్చినప్పుడు ఆయన, అన్న నేను పార్టీ పెడుతున్నానంటే, ఎందుకనంటే ఈ రాష్ట్రంలో బీసీల నాయకత్వంలో ఎన్ని పార్టీలు వచ్చినా నష్టం లేదు. ఎందుకంటే బీసీలు సగం జనాభా ఈ రాష్ట్రంలో బీసీలే. వాళ్ళను సమీకరించి పెద్ద ఎత్తున ఓటు బ్యాంకుగా మార్చాలి అని అంటే ఒక్క బీసీ వల్ల, ఒక్క పార్టీ ద్వారా అయ్యేది కాదు. కాబట్టి బీసీల నాయకత్వంలో ఎన్ని పార్టీలు వచ్చినా వాళ్ళు ప్రజలలోకి వెళ్ళటానికి, సమీకరించడానికి, చైతన్యం చేయడం.